Friends, నేను చాలా రోజుల తర్వాత మా ఊరు వచ్చానండి. దీన్ని అయితే బర్నిక్కోమ అంటారు ఫ్రెండ్స్. యాపిల్ లాగా దీన్ని కూడా పలకర్లా చేయొచ్చు, చేస్తే చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు దీన్ని పలకర్లాగా, అదే మనం బ్రష్ చేసినట్టు దీన్ని పలకర్లాగా నేను చేస్తానండి. మరి అక్కడ ఏదో పుట్టలాగా ఉంది, ఒకసారి చూడు, చూపించట నన్ను. పుట్టే కదా అదే, బాగుంది, చాలా బాగుంది కదా. దీని గురించి మీకు చెప్పాలండి, నేను చెప్తాను ఇప్పుడు చూడండి. చూడండి పుట్ట. పుట్ట దగ్గరకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే పాములు గట్రా ఉంటాయి. ఎందుకంటే మనము అవి ఉండే ప్లేస్కి వచ్చాం కానీ, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి పుట్ట ఎంత బాగుందో, నాకన్నా హైట్గా ఉంది. ఓకే, దీని దీని తాలూకు ప్రత్యేకత ఏంటంటేనండి, జనరల్గా ఈ పుట్టలు అనేవి ఎలా ఫామ్ అవుతాయి అంటే, ఏవి కడతాయి అంటే chedha purugulu కడతాయండి. chedha purugulu అంటే మీకు తెలుసు కదా, చీమల కన్నా చాలా చిన్నగా ఉంటాయి. ఆ chedha purugulu అంత చిన్నగా ఉన్న chedha purugulu ఇంత అందమైన వాటి కోటను అవి ఉండడం కోసం నిర్మించుకుంటాయండి. ఇలా నిర్మించుకున్న వాటి స్థావరాన్ని పాములు వచ్చి ఆక్రమిస్తాయండి. వాటి ఇంట్లోనికే వెళ్ళి అందులో ఉన్న చెదను, ఆ చెద పురుగులను అన్నింటినీ తినేసి ఇదే మా ఇల్లు అన్నట్టు ఆ పాములు అనేవి ఈ పుట్టను ఆక్రమించుకొని ఇందులో ఆ పాములు అనేవి జీవన జీవనాన్ని సాగిస్తాయండి. దాని మనుషులమైన మనం ఏం చేస్తామో తెలుసా? ఏవైనా పండుగలు, ఫర్ ఎగ్జాంపుల్ నాగుల చవితి వచ్చిందనుకోండి, అబ్బా ఎంత పెద్ద పుట్ట, ఇందులో పాములు ఉన్నాయనుకని, నాగుపాము ఏదో ఉంది అనుకుని దీన్ని ఇంత అందంగా ఉన్న దీన్ని ఇంకొంచెం అందంగా చేసి నీళ్ళతో కొంచెం కడిగి వాటి మీద పువ్వులు పలారాలు జల్లి పాలు పోసి గుడ్డు వేసి దీన్ని పూజిస్తామండి. ఏవి chedha purugulu కట్టిన ఈ కోటని పాములు ఆక్రమించుకుంటే మనుషులమైన మనము ఇందులో పాములు ఉన్నాయని, ఇందులో దేవుడు నాగదేవుడు ఉన్నాడని వీటిని పూజిస్తాం. నిజానికి పాముల వల్ల మనుషులకు ఉపయోగం ఏంటండి చెప్పండి? అవే తిరిగి మనం చంపేస్తాయి. అదే chedha purugulu ఏం చేస్తాయో తెలుసా? వ్యర్థ పదార్థాన్ని భూమిలో కలిసేలా చేసేవే chedha purugulu. కానీ పాములు ఏం చేస్తాయండి? మనుషుల్ని చంపేస్తాయి. అలాంటి పాములు ఇందులో ఉన్నాయని మనుషులమైన మనం మాత్రం పూజిస్తాం. అది ఎక్కడ ధర్మమో అర్థం కాదు. ఇలా ఉన్న ఈ పుట్టని ఈ ఇది ఎంత గట్టి, ఎంత బలంగా ఎంత గట్టిగా ఉంటుంది అంటే చూడండి, నేను పుష్ చేస్తాను.
చాలా అంటే చాలా బలంగా ఉంటుందండి. ఎందుకు ఎంత బలంగా ఉంటుందో తెలుసా? ఈ పుట్టమని అనేది మనం ఎప్పుడైనా నీళ్ళలో వేసి ఇలాగ ఇలాగ అన్నాం అనుకోండి, చేతులకి బంక అంటుకున్నట్టు అంటుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చపాతీ పిండి మనము ఎలా ఇలా కలిపినప్పుడు చేతులకి ఎలా అంటుకుంటుందో ఈ బంక ఈ మట్టి అనేది మన చేతులకి అలా అంటుకుంటుంది. అంటే దాని అర్థం ఏంటి, అంత పట్టు ఉంటుంది అనమాట. అంత పట్టు ఉంటుంది కాబట్టి అప్పట్లో మనుషులు ఈ పుట్టమన్నుని ఏం చేసేవాళ్ళు తెలుసా? దేనికోసం వాడతారో తెలుసా? అప్పుడే కాదు, ఇప్పటికీ కూడా దీన్ని దేనికోసం వాడతారో తెలుసా అండి? కుండలు చేయడానికి, కుడకలు చేయడానికి, మట్టి గోడలు నిర్మించుకోవడానికి ఈ పుట్టమన్నుని వాడతారండి. ఎందుకంటే ఇది అంత బలంగా ఉంటుంది. పొయ్యిలకి కూడా వాడతారండి. ఇప్పటికీ మా ఇంటి దగ్గర పొయ్యి ఉంది, నేను చూపిస్తాను కూడా, ఓకేనా? వాటి కోసం ఈ పుట్టమన్నుని మనుషులు అనేవాళ్ళు వాడిస్తారు. అంతేగాని ఈ పుట్టను కూల్చేసి ఈ పుట్టమన్నుని వాడరండి. అంత మానవత్వం లేని మనుషులైతే కాదు. ఈ చుట్టుపక్కల ఉన్న మట్టిని, ఇది కూడా పుట్టమన్ను కింద వస్తుంది కాబట్టి ఆ మట్టిని తీస్తారే తప్ప ఈ పుట్టను కూల్చేసి ఈ మట్టిని మట్టుకు వాడరండి. ఎందుకంటే ఇది పుట్ట కాబట్టి.
చెప్పాలంటే ఈ chedha purugulu ఎంత తెలివైనవంటే మామూలు మట్టితో కట్టుకుంటూ కాదండి, అవుతుంది కదా, కానీ మామూలు మట్టితో కట్టవు, కేవలం బంక మట్టితో మాత్రమే కడతాయి. ఎందుకంటే వాటికి తెలుసు మామూలు మట్టితో కడితే గాలికి కూలిపోతాయి లేదా వర్షానికి కరిగిపోతాయని వాటికి తెలుసు. బంకమట్టి అయితేనే గట్టిగా పట్టుంటుంది, బలంగా ఉంటుంది, ఏదైనా వాటితో కట్టుకుంటే ఎక్కువ కాలం ఉంటుందని వాటికి తెలుసు కాబట్టి అలా ఆ బంకమట్టితో మాత్రమే నిర్మించుకుంటాయి. ఇలా ఈ కోటని చూసారా ఎంత దృఢంగా నిర్మించుకున్నాయో. కేవలం మనుషులైనా సరే ఎంత బలంగా నిర్మిస్తారో లేదో తెలియదు కానండి, కానీ chedha purugulu మాత్రం ఇంత అందంగా ఇంత మంచిగా వాటి యొక్క స్థావరాన్ని ఏర్పరచుకున్నాయి. చూసారా ఎంత అందంగా ఉందో.